అందరికీ నమస్కారం. భర్తలో మార్పు తెచ్చిన భార్య. ప్రణీత్ 29 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. జీతం కూడా లక్షల్లో ఉంటుంది. హైదరాబాద్లో ఒక మంచి ఫ్లాట్ కొనుక్కున్న బ్యాచిలర్, 6 అడుగుల అందగాడు. తల్లి తండ్రి ఇద్దరూ ఊర్లో ఉండి వ్యవసాయం చూసుకుంటూ ఉంటారు. ప్రవీణ్కి పెళ్లి వయసు వచ్చిందని సంబంధాలు చూడటం మొదలు పెడతారు. అలా వచ్చిన సంబంధాల్లో ఒకటి కళ్యాణి వాళ్ళ సంబంధం. కళ్యాణి వాళ్ళ కుటుంబం మధ్యతరగతి కుటుంబం. తల్లి తండ్రి వ్యవసాయం చూసుకుంటూ ఉంటారు. వారికి ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయికి పెళ్ళైపోయి బెంగళూరులో జాబ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. చిన్నమ్మాయి కళ్యాణి పీజీ చేసి ఉన్న ఊర్లోనే స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తూ ఉంటుంది. కళ్యాణి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. పైగా కాలేజీలో చదువుకున్న రోజుల్లో చాలా బాగా చదువుతూ చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండేది. మధ్యవర్తి ద్వారా వచ్చిన సంబంధం ఇరువురికి ఇష్టమవడంతో పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. పెళ్లి చూపుల్లో ఒకరికి ఒకరు నచ్చటం, ఇరువైపుల పద్ధతులు ఇరువైపుల పెద్దలకి నచ్చడంతో నిశ్చితార్థం జరిపించి వెంటనే పెళ్లి చేస్తారు. పెళ్ళైన తర్వాత మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తారు. కళ్యాణికి ఇంట్లో ఉన్న తన నానమ్మ, తన అక్క కూడా మొదటి రాత్రి భర్త ఏం చెబితే అది చెయ్యాలని, లేకపోతే అతనికి కోపం వస్తుంది అని, ఏమున్నా బయటకి చెప్పకుండా కొంచెం సర్దుకుపోవాలని చెబుతారు. చెప్పేటప్పటికీ కళ్యాణి మనసులో బలంగా ముద్రపడిపోతుంది, తన భర్త చెప్పిన మాట వినాలి అనని. మొదటి రాత్రి కళ్యాణిని పాల గ్లాస్తో గదిలోకి పంపిస్తారు. సిగ్గుగా బిడియంగా పాల గ్లాస్తో లోపలికి అడుగుపెట్టిన కళ్యాణిని చూసిన ప్రవీణ్ ఫ్రీజ్ అయిపోతాడు. ఎందుకంటే కళ్యాణి తెల్ల చీరలో, బారు జడతో, జడలో మల్లెలతో, చక్కని వంపుసంపులతో రతీదేవిని తలపించేలా ఉంటుంది. కళ్యాణి అందంగా ఉంటుందని కళ్యాణిని చూసి నిశ్చితార్థం జరిగిన దగ్గర నుండి తనతో ఊహల్లోనే కాపురం చేసిన ప్రవీణ్ కళ్యాణి మొదటి రాత్రి అప్పుడు రెడీ అయితే ఇంత అందంగా ఉంటుంది అని ఊహించడు. లోపలికి వెళ్ళిన కళ్యాణి ప్రవీణ్ తనని అలానే చూస్తూ ఉండేటప్పటికీ సిగ్గుతో తలుపు దగ్గరే తల వంచుకుని నిలబడి ఉంటుంది.
ప్రవీణ్ కాసేపటికి తేరుకుని అక్కడే నిలబడి ఉన్న కళ్యాణి దగ్గరకు వెళ్ళి చేతిలో పాల గ్లాస్ అందుకుని తనని బెడ్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టి తన నోటి దగ్గర పాల గ్లాస్ పెట్టి తాగు అని అంటాడు. కళ్యాణి మొహమాటంగా ఆ పాలు సగం తాగి చాలండి అని అంటుంది. అప్పటికే ప్రవీణ్ చూపంతా కళ్యాణి పెదవులపై ఉంటుంది. అప్పుడే పాలు తాగిన పెదవులు, ఎర్రగా ఉన్న పెదవులపైన తెల్లని పాలపొర మాట్లాడుతుంటే చూడటానికి అందంగా ఉండేసరికి ప్రవీణ్ తమకం ఆపుకోలేక కళ్యాణితో ఏం మాట్లాడకుండానే పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెట్టి ఆ పెదవుల్ని చప్పరించే పనిలో పడతాడు. చేతులను నడువంపుల్లో ఆడిస్తూ కాస్తంత పైకి తీసుకువెళ్ళేసరికి కళ్యాణి సిగ్గుతో బిడియంతోనూ ముడుచుకుపోతుంది. కానీ ప్రవీణ్ అదేమీ పట్టించుకోకుండా ముద్దు కళ్యాణి పైట చెంగుని తప్పిస్తాడు. పైట చెంగు తొలగిన కళ్యాణి తన రెండు చేతులను తన ఎదకి అడ్డం పెట్టుకుంటే ప్రవీణ్ ఆ రెండు చేతుల్ని తప్పిస్తాడు. అవయవ సౌష్టవం నిండుగా ఉన్న కళ్యాణి ఎదపరువాలు పైకి అలా కనపడుతుంటే ఆగలేని ప్రవీణ్ ఒక మాట కానీ ఒక ముచ్చట కానీ లేకుండా తనని ఆక్రమించుకోవడం మొదలు పెడతాడు. ఆ క్రమంలో కళ్యాణి ఒంటి మీద ఉన్న బట్టలన్నీ తీసేస్తాడు. మొదటి రాత్రి తన భర్త దగ్గర అలా నగ్నంగా ఉండడానికి సిగ్గుపడిన మొదటి కలయిక నొప్పిగా ఒక పక్క, తీగ ఒక పక్క ఉన్న అన్ని రకాల ఫీలింగ్స్తో భర్తకి సహకరించడం మొదలు పెడుతుంది. ప్రవీణ్ మాత్రం కళ్యాణికి నొప్పిగా ఉందా అని కానీ, ఇష్టం ఉందా లేదా అని కానీ పట్టించుకోకుండా తన ఒంట్లో ఉన్న కోర్కెల కొలిమిని ఆర్పే పనిలో పడతాడు. అలా ఆ రాత్రంతా కళ్యాణి ప్రమేయం లేకుండానే కళ్యాణిని పట్టించుకోకుండా చాలాసార్లు కలయిక జరుపుతాడు. ఉదయం బామ్మ అక్క చెప్పిన మాటల వల్ల కళ్యాణి ఏం మాట్లాడకుండా భర్తకి సహకరించినా ఇంకా తెల్లవారుజామున అయ్యేసరికి నీరసం అయిపోతుంది. ప్రవీణ్ కూడా అలసిపోవడంతో తెల్లవారుజామున ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు.
ఒళ్ళు నొప్పులతో ఉన్న కళ్యాణి నిద్రలోకి జారుకుంటూ ఉండగా సాంప్రదాయ ప్రకారం తెల్లవారాక ఆ బట్టలతో ఎవరూ చూడకూడదు అని కళ్యాణి వాళ్ళ రూమ్ డోరు కొడుతుంది వాళ్ళ అక్క. ఇంకా నిద్రపోకపోయినా నీరసంగా ఉన్న కళ్యాణి కష్టంగానే వెళ్ళి డోర్ తీస్తుంది. డోర్ తీయగానే తన వాలకం చూసిన కళ్యాణి అక్క ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ స్నానం చేసిరా చిన్ని అని చెప్పి వెళ్ళిపోతుంది. కళ్యాణి అతి కష్టంగానే స్నానం చేసి బయటకు వెళ్ళేసరికి వాళ్ళ అమ్మగారు దేవుడికి దండం పెట్టుకోమని చెప్తారు. కళ్యాణి అలాగే దేవుడికి దండం పెట్టుకోగానే వేరే రూమ్లోకి వెళ్ళి పడుకుని పోతుంది. ఉదయం 11 గంటలు అవుతుండగా ప్రవీణ్ లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాడు. ఎక్కడా కళ్యాణి కనబడపోయేసరికి కళ్యాణి నాయనమ్మను అడుగుతాడు, తను ఎక్కడ బామ్మ అని. బామ్మగారు పడుకుంది బాబు, నేను తనని నిద్రలేపుతాను, మీరు టిఫిన్ తింటూ ఉండండి అని చెప్పి కళ్యాణిని లేపడానికని గదిలోకి వస్తారు. అప్పటికి కూడా కళ్యాణి మత్తుగా పడుకుని ఉండేటప్పటికీ బామ్మగారు కళ్యాణి పక్కన కూర్చుని, చిన్ని లేమ్మా, అబ్బాయి కూడా లేచి టిఫిన్ తింటున్నాడు, నువ్వు కూడా ఏమన్నా తిందు కానీ అని అనగానే కళ్యాణి లేచి బామ్మ ఒడిలో పడుకుని, నాకు నిద్రొస్తుంది నానమ్మ, ఒళ్ళంతా నొప్పులుగా కూడా ఉన్నాయి, అస్సలు లేవాలని లేదు అని మత్తుగా చెబుతుంటే బామ్మగారు అలాగే ఉంటుంది చిన్ని, కొత్త కదా, పోను పోను అలవాటైపోతుందిలే, లే తల్లి, అలవాటైపోతుందిలే తల్లి అని అనగానే కళ్యాణి అలాగే మత్తుగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి టిఫిన్ తిని ప్రవీణ్తో మాటల్లో పడుతుంది. అలా 3 రాత్రులు గడిచి 16 రోజుల పండగ అవగానే ప్రవీణ్ ఆఫీస్కని హైదరాబాద్కి తిరిగి వెళ్ళిపోతాడు. ఈ 15 రోజుల్లోనే కళ్యాణికి అర్థమైపోతుంది తన భర్తకి విపరీతమైన శృంగార కోరికలు ఉంటాయి అని. అలా హైదరాబాద్లో నెలలోపు కాపురం పెట్టడం, కొత్త జంట సరదాలు సరసాల్లో ఉండగానే నెల తప్పుతుంది కళ్యాణి. ఆ విషయం తెలిసిన ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణికి లేత నెలలు అని, పని చేసుకోలేదు అని ఇంటికి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ప్రవీణ్ వీలు కుదిరినప్పుడల్లా కళ్యాణి దగ్గరకు రావడం, వచ్చినప్పుడల్లా తన కోరికలు తీర్చుకోవడం చేస్తూ ఉంటాడు. కళ్యాణికి కూడా కొంచెం కష్టంగా ఉన్నా భరిస్తూనే ఉంటుంది.
అలా నెలలు నిండాక బాబు పుడతాడు. ఇంట్లో అందరి సంతోషాల మధ్య బారసాల అన్నప్రాసన కూడా పూర్తి చేసుకుని హైదరాబాద్కి బాబుని తీసుకుని అమ్మని అత్తగారిని తీసుకుని వస్తుంది. అమ్మ అత్తగారు బాబు పనులు, ఇంటి పని, వంట పని అన్నీ చక్కగా నేర్పి ఒక 15 రోజులుండి తిరిగి ఊరికి వచ్చేస్తారు. అప్పటి నుండి మొదలవుతాయి కళ్యాణి కష్టాలు. పగలంతా బాబు పని, ఇంటి పని, వంట పని అన్నీ చేసేసరికి నీరసం వచ్చేస్తూ ఉంటుంది. కానీ ప్రవీణ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన దగ్గర నుండి అస్సలు వదలడు. బాబు పాలు తాగుతున్నప్పుడు కూడా కళ్యాణికి ఆరోగ్యం ఎలా ఉన్నా కూడా పట్టించుకోకుండా కాపురం అంటూ విసిగిస్తూనే తన కోరికలు తీర్చుకుంటూ ఉంటూ ఉంటాడు. కళ్యాణి అన్నింటినీ భరించి భర్తకి శారీరక సుఖం అందించేది. అప్పుడే ప్రవీణ్లో కొత్త అలవాటు మొదలవుతుంది. అదేంటి అంటే కళ్యాణితో కాపురం చేసేటప్పుడు వేరే అమ్మాయి శరీరాన్ని వర్ణిస్తూ ఆమెను ఊహించుకుంటూ కళ్యాణితో కాపురం చేస్తూ ఉంటాడు. కళ్యాణి ముందు వినగానే షాక్ అయిపోతుంది. తన భర్త ఏంటి వేరే అమ్మాయిని ఇలా వర్ణిస్తున్నాడు అని, అది కూడా కాపురం చేసేటప్పుడు. అలా రోజులు సాగుతూ ఉండగా ప్రవీణ్ కోరికలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఏ అమ్మాయిని చూసినా కళ్యాణితో కలయిక కావాలనడం, ఆ కలయికలో ఆ అమ్మాయిని పచ్చిగా వర్ణించడం, ఈ అలవాటు పోను పోను విపరీతమైపోతూ ఉంటుంది. కళ్యాణికి తన భర్త అలా చేయటం చాలా అసహ్యంగా ఉంటుంది. కానీ అది ఎవరికీ చెప్పలేదు. చెప్పినా అసలు నమ్ముతారా అన్న అనుమానంతో ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పదు. చెప్పినా వాళ్ళు కూడా నమ్మరు అని. అసలు భర్త గురించి ఏమని చెప్తుంది? భర్త మంచివాడే, ఇల్లు, జీతం, ఏ చెడు అలవాట్లు లేకపోవడం అన్నీ బాగున్నాయి. కానీ ఇది మాత్రం అసహ్యంగా ఉంటుంది. ఎన్ని ఉన్నా తనకు మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. అలా రోజులు కొనసాగుతూ ఉండగా ఒకరోజు బాబుని తీసుకుని మార్కెట్కి వెళ్తుంది. ఆ మార్కెట్లో తనతో పాటు కాలేజీలో చదువుకున్న తన ఫ్రెండ్ కనిపించి పలకరింపులు అయ్యాక కళ్యాణి ఆమెను ఇంటికి రమ్మని పిలుస్తుంది.
కళ్యాణి వాలకం చూసి తేడాగా అనిపించి విషయం ఏంటో తెలుసుకుందామని కళ్యాణితో పాటు వీళ్ళ ఇంటికి వస్తుంది తన ఫ్రెండ్. ఇంటికి వచ్చాక ఇల్లు ఫర్నిచర్తో చాలా బాగుండడంతో కళ్యాణికి ఆర్థిక ఇబ్బందులు లేవని అనుకుని నిదానంగా మాటల్లో పెట్టి సమస్య ఏంటి కళ్యాణి అని అడుగుతుంది. కళ్యాణి ముందు చెప్పడానికి ఇష్టపడకపోయినా తర్వాత తనకి తన భర్తతో ఉన్న సమస్యను ఫ్రెండ్తో చెప్పి చాలా బాధపడుతుంది. కళ్యాణి ఫ్రెండ్ బాగా ఆలోచించి ఒక ఉపాయం చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. కళ్యాణి తన ఫ్రెండ్ చెప్పినట్లుగానే ఆ రోజు ప్రవీణ్ వచ్చేటప్పటికి ప్రవీణ్కి ఇష్టమైన వంటలు చేసి బాబుకి అన్నం తినిపించి పడుకోబెట్టేసి తను చాలా అందంగా రెడీ అయ్యి ఉంటుంది. ఇంటికి వచ్చిన ప్రవీణ్ కళ్యాణిని చూడగానే హుషారు వచ్చేసి తమకంతో దగ్గరికి రాబోతుంటే కళ్యాణి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేశాక మీరు అనుకున్న పని అని చెప్తుంది. ప్రవీణ్ త్వరగా రెడీ అయిపోయి భోజనం చేసిన తర్వాత ఇద్దరు బెడ్ మీదకి చేరతారు. అప్పటిదాకా ఆగిన ప్రవీణ్ ఇంకా ఆగలేనట్లు తన పని మొదలు పెట్టగానే కళ్యాణి మధ్య మధ్యలో అబ్బాయిల పేర్లు పిలుస్తూ వేడి నిట్టూర్పులు నిట్టూరుస్తూ ఉంటుంది. అంతే, దెబ్బకి ప్రవీణ్ కోరికల మీద నీళ్లు చల్లినట్లు టక్కున లేచి కూర్చుని కోపంగా వీళ్ళందరూ ఎవరు అని అడుగుతాడు. కళ్యాణి కూడా తగ్గకుండా ఈరోజు మార్కెట్కు వెళ్ళాను కదండి, అక్కడ కొంతమంది కనపడ్డారు వాళ్ళు అని అంటుంది. ప్రవీణ్ కోపంగా, అంటే నీకు నేను కాకుండా వాళ్ళు నచ్చారా, ఎంతకు బరితెగించావు అని కోపంగా అడుగుతుంటే కళ్యాణి కూడా అంతే కోపంగా, మరి రోజు మీరు చేసేదేంటి, నాతో కాపురం చేస్తూ వాళ్ళని వర్ణిస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మీరు చేస్తున్న మానసిక వ్యభిచారం నేను చేస్తే తప్పుగా కనిపించిందా? మీరు చేస్తుంది మీకు తప్పుగా ఎప్పుడూ అనిపించలేదా? మీ భార్య దగ్గర వేరే ఆడవాళ్ల శరీరాన్ని వర్ణించడం తప్పు అని మీ మనసుకు అనిపించలేదా? ఆడవాళ్ళకి ఒక రూలు, మగవాళ్ళకి ఒక రూలు కాదు కదా. అందుకే మీరు మీకు నచ్చిన ఆడవాళ్ళను ఊహించుకుంటూ కాపురం చేయండి. నేను నాకు నచ్చిన మగవాళ్ళను ఊహించుకుంటూ మీతో కాపురం చేస్తాను. మీకు ఎలాగా మనసుతో పని లేకుండా శరీరంతో మాత్రమే పని కాబట్టి పని ఉందో, నాకు కూడా మీ శరీరంతో మాత్రమే పని, మీ మనసుతో పని లేదు అని అనగానే ప్రవీణ్కి కళ్యాణి మాటలు లాగిపెట్టి కొట్టినట్లు అనిపిస్తాయి. ఇన్ని రోజులు తన భార్య దగ్గర ఎలా ప్రవర్తించాడో, తన భార్య మానసికంగా ఎంత బాధ అనుభవించిందో, ఇతను ఇన్ని రోజులు ఎంత తప్పు చేశాడో అర్థమయ్యేటప్పటికీ తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తాపం మొదలయ్యేటప్పటికీ కళ్యాణి చేతులు పట్టుకుని, నన్ను క్షమించు కళ్యాణి, నేను నా ప్రవర్తనతో నీ మనసు గాయపడేలా చేశాను. ఇంకెప్పుడు అలాంటి తప్పుడు పనులు చెయ్యను. నాకు బాగా బుద్ధొచ్చింది, నన్ను క్షమించు అని చాలా బాధగా సిగ్గుగా చెప్తాడు. కళ్యాణి, మీకు ఫీలింగ్స్ ఎక్కువ అని తెలిసినా సర్దుకుపోయానండి. ఎందుకంటే కొందరికి తాగుడు వ్యసనం ఉంటుంది, కొందరికి సిగరెట్ వ్యసనం ఉంటుంది. అలాగే మీకు శృంగారం అంటే పిచ్చి అని అర్థమైంది. కానీ నా భర్త నా దగ్గరకు మాత్రమే వస్తున్నాడు, వేరే ఎవరిని కన్నెత్తి చూడడు. నా దగ్గర ఆయన ఫీలింగ్స్ తీర్చుకుంటే తప్పేముందిలే, అందరూ ఒకేలాగా ఉండరు కదా అని సర్ది చెప్పుకుని ఓపిక తెచ్చుకుని మీతో కాపురం చేసేదాన్ని మీరు అడిగినప్పుడల్లా. కానీ ఎప్పుడైతే మీరు వేరే వాళ్ళని వర్ణిస్తూ నాతో కాపురం చేస్తుంటే నా మీద నాకే అసహ్యం కలిగింది. నా బాధ ఎవరికీ చెప్పుకోలేక, చెబితే ఇంట్లో వారన్నా నమ్ముతారా అన్న ఆలోచనతో నాలో నేనే ఎంత నలిగిపోయానో. ఏ భర్త అయినా ఏ భార్య అయినా నా భర్త నా భార్య నాకు మాత్రమే సొంతం అని అనుకుంటారండి. అంతేకాని కాపురం ఒకరితో మనసులో ఒకరిని ఉంచుకోరు. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయరు అని అనుకుంటున్నా. ఇప్పుడు మారిపోయాను అని చెప్పి మళ్ళీ ఇదే తప్పు చేసిన రోజు మీకు మీ భార్య ఉండదు, అది గుర్తుంచుకోండి అని అంటుంది. ప్రవీణ్, నన్ను క్షమించు కళ్యాణి, నేను చేసింది చాలా పెద్ద తప్పు, కానీ చాలా thanks నా తప్పు నాకు తెలియజేసినందుకు. ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయను. ఈ క్షణం నుండి ఏ అమ్మాయిని చెడు దృష్టితో కూడా చూడను. నీకు మాటిస్తున్నాను, నా మీద ఒట్టు, నన్ను నమ్ము కళ్యాణి అని అంటాడు. కళ్యాణి, మీలో ఈ మార్పు వస్తుందని అనుకోలేదండి, మీరు మారారు అంతే చాలు అని అంటూ, నేను ఇందాక అన్న పేర్లు ఊరికే చెప్పాను, నేను ఎవరిని ఏ దృష్టితోనూ చూడలేదు, అసలు వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. కానీ మధ్యాహ్నం మార్కెట్కి వెళ్ళినప్పుడు నా కాలేజ్ ఫ్రెండ్ కనిపించింది. దాన్ని ఇంటికి పిలిచాను. అది నన్ను చూసి నాకు ఏదో ప్రాబ్లం ఉందని గ్రహించి అడిగేటప్పటికీ నేను నా సమస్య చెప్పక తప్పలేదు. అప్పుడు అదే నాకు ఈ సలహా ఇచ్చింది. నేను అమలు చేశాను. ఈ క్రెడిట్ అంతా దానిదే అంటుంది నవ్వుతూ. ప్రవీణ్ కళ్యాణిని దగ్గర తీసుకుని హత్తుకుని, thanks Kalyani, నాలో ఉన్న తప్పుని ఎత్తి చూపి నన్ను వదిలేయకుండా నా తప్పు నాకు తెలిసేలా చేశావు, చాలా thanks అని అంటాడు. అలా ఆ రోజు నుండి ప్రవీణ్లో మార్పుతో ఇద్దరూ సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. శుభం. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.